The hundred tournament ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కేవలం ఇంగ్లాండ్ కే పరిమితమైన the hundred league లోకి England and Wales Cricket Board I P L franchise ఓనర్లను కూడా ఆహ్వానించింది. ఈ లీగ్ లో నాలుగు భారతీయ ఐపీఎల్ ఫ్రాంచైజీల యజమానులు అధికారికంగా స్ట్రాటజిక్ పార్ట్నర్లు అయ్యారని ఈసీబీ ప్రకటించింది. తాజాగా జరిగిన ఒప్పందాల ప్రకారం రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఒకటి నుంచి ఈ నాలుగు ఫ్రాంచైజీలు తమ జట్లపై ఆపరేషనల్ కంట్రోల్ చేపట్టనున్నట్లు ఈసీబీ తెలిపింది. ఐపీఎల్లోని G M R Group, Sun T V Network, R P S G Group, Reliance Group ఈసీబీతో కీలక ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఢిల్లీ క్యాపిటల్స్ కు చెందిన జీఎంఆర్ గ్రూప్, సన్ రైజర్స్ హైదరాబాద్ కు చెందిన Sun T V Network, Lucknow Super Giants కు చెందిన ఆర్పీఎస్జీ, ముంబై ఇండియన్స్ కు చెందిన రిలయన్స్ గ్రూప్ the hundred league లో పెట్టుబడులు పెట్టాయి. ఈసీబీతో తాజాగా జరిగిన ఒప్పందాల మేరకు ఇంగ్లాండ్ క్రికెట్లో తొలిసారిగా ఫ్రాంచైజ్ యాజమాన్య మోడల్ అమలు కాబోతోంది. దీని ద్వారా తొమ్మిది వందల డెబ్బై ఐదు మిలియన్ పౌండ్లకు పైగా విలువ కలిగిన పెట్టుబడులు వస్తాయని అంచనా వేయగా, దాదాపు ఐదు వందల మిలియన్ పౌండ్లు, అంటే భారతీయ కరెన్సీలో ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు వచ్చినట్లు ఈసీబీ పేర్కొంది. ఈ ఒప్పందాల ప్రకారం లక్నో సూపర్ జైంట్స్ జట్టుకు చెందిన ఆర్పీఎస్జీ గ్రూప్ మాంచెస్టర్ ఒరిజినల్స్ లో డెబ్బై శాతం వాటా, నార్థన్ సూపర్ చార్జర్స్ లో ఎస్ఆర్హెచ్ యజమానులు అయిన సన్ టీవీ నెట్వర్క్ వంద శాతం యాజమాన్యం పొందింది. ఢిల్లీ క్యాపిటల్స్ యజమానులైన జిఎంఆర్ గ్రూప్ నలభై తొమ్మిది శాతం వాటా కొనుగోలు చేసింది. ఇక ఓవల్ ఇన్విన్సిబుల్స్ లో రిలయన్స్ గ్రూప్ నలభై తొమ్మిది శాతం వాటా కొనుగోలు చేసినట్లు ఒప్పందాలు ఇంకా పూర్తి కావాల్సి ఉంది. ఐపీఎల్ ఫ్రాంచైజీలతో పాటు మిగతా వాళ్ళు కూడా హండ్రెడ్ లీగ్ లోని జట్లను కొనుగోలు చేశారు. లండన్ స్పిరిట్ లో టెక్ టైటాన్స్ నలభై తొమ్మిది శాతం, Birmingham Phoenix Knight Head Capitals నలభై తొమ్మిది శాతం, వేల్స్ ఫైర్ లో వాషింగ్టన్ ఫ్రీడమ్ నలభై తొమ్మిది శాతం, ట్రెంట్ రాకెట్స్ లో cyan international and Aries management నలభై తొమ్మిది శాతం వాటా పొందారు. అయితే ఇంకా పూర్తి స్థాయిలో ఒప్పందాలు కాలేదు. క్రికెట్ పూర్తిగా వ్యాపారంగా మారడంతో భారత్కి చెందిన ఐపీఎల్ ఫ్రాంచైజీలు ప్రపంచ వ్యాప్తంగా జరుగుతున్న టీ ట్వంటీ లీగ్లలో వరుసగా ఎంట్రీ ఇస్తున్నారు.